సమస్త జననీం వందే చైతన్యస్తన్యదాయిని శ్రేయసీం శ్రీనివాసస్య లక్ష్మీ రూపిణీ. జానకీ రమణ గోవింద.
మాంగళ్య ధారణ, మాంగళ్య పూజ అయింది.
యథాస్థానం.
మాంగళ్య ధారణ మన దక్షిణ దేశంలో వివాహానికి ఒక గుర్తుగా ఈ మాంగళ్య ధారణ చేయడం సంప్రదాయం. వివాహ పద్ధతులు ఒక్కొక్క చోట ఒక్కొక్క పద్ధతిలో ఉంటాయి. పాణిగ్రహణం ముహూర్త సమయానికి ఉండేటువంటి విధానం ఒకటి ఉన్నది. sitaramula kalyanam అలాగే జరిగింది అని ఇందాక ఒక శ్లోకాన్ని మన చేత అనిపించారు. ఇయం సీత మమ సుత సహధర్మ చరీతవ ప్రతీచ్ఛ చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణినా అంటూ జనక మహారాజు sitaramula kalyanam జరిపించినప్పుడు పాణిగ్రహణం చేశాడు, చేయించాట. చూడండి, అంతా కూడా ఇప్పుడు మాంగళ్యం చూపిస్తున్నారు అర్చక స్వాములు. ఇది సీతమ్మ వారి మెడలో రామచంద్రమూర్తి అలంకరిస్తాడు. ఆ మాంగళ్యంలో మూడు మాంగళ్యాలు ఉన్నాయి. ఒకటి పుట్టినింటి వారి మాంగళ్యం, ఒకటి మెట్టినింటి వారి మాంగళ్యం, ఇంకొకటి భక్తుడైనటువంటి రామదాసు గారు తయారు చేయించినటువంటి మాంగళ్యం.
గోవింద.
అంతా సేవించండి. ఆ మాంగళ్యాన్ని రామచంద్రమూర్తి సీతమ్మ వారి మెడలో అలంకరిస్తారు ఇంకొద్దిసేపట్లో. మన పద్ధతిలో దక్షిణ దేశంలో మాంగళ్య ధారణ అనేటువంటిది ముహూర్త సమయానికి జరుగుతుంది. ఒక గొప్ప కళ్యాణం. ఆ రామచంద్రమూర్తి సీతమ్మ వారి మెడలో ఆ మాంగళ్యాన్ని ధరింపజేసేటప్పుడు జగద్రక్షణ హేతునా అంటాడు. ఈ జగత్తును మొత్తాన్ని కాపాడడం కోసమని సీతమ్మ వారితో ఆయనకు కళ్యాణం జరుగుతున్నది కనుక మాంగళ్య తంతునానేన జగద్రక్షణ హేతునా మంత్రం. కంఠేర్పయామి సుభగే త్వంజీవ శరదాం శతం అంటూ ఆ మాంగళ్య మంత్రాన్ని పఠిస్తూ సీతమ్మ వారి మెడలో రామచంద్రమూర్తి అర్పించేటువంటి సన్నివేశాన్ని ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాం. అర్చక స్వాములు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. సాక్షాత్తు రామచంద్రమూర్తి సీతమ్మ వారి మెడలో ఆ మాంగళ్యాన్ని ధరింపజేస్తూ ఉన్నారు.
సుమంగ సుమంగళీరితి మంత్రేణ శ్రీ సీతామహాలక్ష్మీదేవ్యాః కంఠే మంగళసూత్రం బద్ధ్వా.
సుభగే త్రైలోక్యం
పైనుంచి ఆ సూర్యకిరణాలు పరావర్తనం చెందుతాయి. ప్రతి ఏటా కూడా శ్రీరామనవమి రోజు బాలరాముడిపై సూర్యకిరణాలు ఇలానే ప్రసరిస్తాయి. జనవరి ఇరవై రెండున ayodya లో రామ్లలా విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఆ తర్వాత జరుగుతున్న తొలి శ్రీరామనవమి వేడుకలు ఇవి. అందుకే భక్తజనం అశేషంగా ఇవాళ స్వామిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో ayodya కి తరలి వస్తున్నారు.